Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్థానిక ఎన్నికల్లో అన్ని స్థానాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయం. బీఆర్ఎస్ పార్టీ ఉనికిని కోల్పోయింది. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అరెస్టు చేయించినా మేము అలా చేయడం లేదని, మా యొక్క అభివృద్ధి మాకు ముఖ్యం అని అన్నారు.
నాయకులకు నేను హ్యాట్సాప్ చెప్తాను. భవిష్యత్తులో వీళ్ళంతా కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా కార్పొరేటర్లుగా లేదా పార్టీ పరమైనటువంటి, ప్రభుత్వపరమైనటువంటి ఇతర మరి పోస్టులలో ఏదో విధంగా ఖచ్చితంగా పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. కష్టకాలంలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా మరి ఆనాడు పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలని ఆ దిశగా ఖచ్చితంగా 6 సంవత్సరాలుగా మేము ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు మేము పోరాటం చేసినటువంటి ప్రతి విషయంలో ఖచ్చితంగా మా బాధ్యతగా వాటన్నిటిని కూడా అభివృద్ధి పరుస్తూ అదేవిధంగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను మరి అందే విధంగా చూసుకుంటూ మీ అందరి అన్నిటికన్నా ఎక్కువ మీరే ప్రత్యక్ష సాక్షులు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నీ ఎన్ని ఇబ్బందులు పెట్టి, ఎన్ని రకాలుగా కేసులు పెట్టి, ఎన్ని రకాలుగా మమ్మల్ని అరెస్టులు చేసిండ్రు. దాని తర్వాత ఇలా మేము అటువంటి ఎక్కడ కూడా మేము అట్లాంటి పనులు చేస్తలేం. ఎక్కడ కూడా వాళ్ళని ఇలా మేము అరెస్టులు చేస్తలేం. పొద్దున్న సాయంత్రం దాకా పీటీసీలో వేస్తలేం. కానీ మాకు మా అభివృద్ధే ప్రజలకు సమాధానంగా చూపిస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మా సుడా నిధులతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో కరీంనగర్లో సీఎంఎస్ఎస్ ద్వారా ఆగిపోయినటువంటి రోడ్లు కావచ్చు, కలెక్టర్ భవనానికి కొంత సంబంధించి కావచ్చు, ఎక్కడెక్కడైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడానికి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, ముగ్గురు మంత్రులు, మాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు అందరి ద్వారా ఖచ్చితంగా మరి అభివృద్ధి పనులన్నింటినీ కూడా ఇవి ఆగిపోకుండా నిధులు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో తప్పకుండా అన్నిటినీ కూడా పూర్తి చేస్తామని, కరీంనగర్ ఇలా ఉద్యమాల గడ్డైనటువంటి కరీంనగర్ను మరి ఏ ఒక్కటి కూడా ఇతరులకు ఇతరులకు పోకుండా అన్నిటికీ అన్ని స్థానాలు గెలిపించడానికి కంకణ బద్దులమై రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రిజల్ట్ చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు కావచ్చు ఈనాడు కావచ్చు, మాకు అండగా మేం చేస్తున్నటువంటి ప్రతి పోరాటంలో మీ యొక్క పాత్ర ప్రజలకు తెలియజేసి మరి మా కష్ట సుఖాల్లో మీరు పాలు పంచుకున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నిటికీ అన్నీ గెలవడానికి మా నాయకులు మేమంతా కూడా సమాయత్తం ఉన్నాం. తప్పకుండా ఆ దిశగా విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.